చంచలమ్మ అని చెప్పేసి కేశవ అయితే చంచలమ్మ దగ్గరికి వస్తూ ఉంటాడు. నువ్వు ఇచ్చిన తీర్పు అసలు మంచిదైనా అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక చంచలమ్మ అయితే అలా చూస్తూ ఉంటుంది. రచ్చబండలో నువ్వు ఇచ్చిన తీర్పు కరెక్ట్ అని నీకు అనిపిస్తుందా అని అనేసరికి పాతికేళ్ళుగా పని పని పనోళ్ళ చూసిన చంటిని ఇప్పుడు కొడుగ్గా విజయమ్మ అంగీకరిస్తుందా అని కేశవ అడుగుతూ ఉంటాడు. రక్తం పంచుకున్న బిడ్డ కదండి, ఎందుకు అంగీకరించదు అని అనేసరికి అయితే నువ్వు అంగీకరిస్తావా అని చెప్పేసి అంటూ ఉంటాడు చంటి కేశవ. చంటి ఒకవేళ నీ బిడ్డ అయితే నువ్వు అంగీకరిస్తావా అని అనేసరికి అది నచ్చినా నచ్చకపోయినా రక్తం పంచుకున్న బిడ్డ కాబట్టి అది ఎవరైనా స్వీకరించాలి కదండి అని చెప్పేసి చంచలమ్మ అంటూ ఉంటుంది. ఇక కేశవ ఆడిన మాటలకి చంచలమ్మ కూడా షాక్ అవుతూ ఉంటుంది. నేను అంగీకరించడం ఏంటి, ఏం మాట్లాడుతున్నారు అని. అక్కడే ఉన్న చాముండి, రవి వీళ్ళు కూడా షాక్ అవుతూ ఉంటారు. మా మా ఏంటి ఇలా మాట్లాడుతున్నారు అని చక్రం వీళ్ళందరూ అయితే షాక్ అవుతూ ఉంటారు. తను ఎటువంటిదైనా సరే వాడు ఎటువంటి అయినా సరే కన్న తల్లి బిడ్డను వేరు చేయడం పాపం అండి, అందుకే అలాంటి తీర్పు ఇచ్చాను అని చంచలమ్మ అంటూ ఉంటుంది. సరే నువ్వు ఇచ్చిన తీర్పు నీకు కరెక్ట్ అనిపిస్తే అంతకన్నా ఎక్కువ బాధని తట్టుకోవడానికి రెడీగా ఉండు అని చెప్పేసి కేశవ అయితే చంచలమ్మతో అంటూ ఉంటాడు. ఆ మాటలకి చంచలమ్మ షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నారు ఈయన అనేది అనుకుంటూ ఉంటుంది. నీ కోడలైన సింధూర ఇప్పుడు విజయమ్మ కోడలైంది, నీకు ఆ విషయం తెలుసా అనేది అనేసరికి చంచలమ్మ అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. ఇప్పుడు విజయమ్మ నీ కోడలు నీ కోడలు సింధూర విజయమ్మ కోడలు అయ్యింది, నీకు పూర్తిగా సింధూర దూరం అయింది, ఇప్పుడు నీ పరిస్థితి ఏంటి చంచలమ్మ అనేది కేశవ గట్టిగా అడుగుతూ ఉంటాడు. ఆ మాటలకి చంచలమ్మ అయితే ఒకసారిగా కుర్చీలో నుంచి లేచి బాధపడుతూ ఉంటుంది. అవును నాకు సింధూర దూరం అయిపోయింది కదా అని అయితే బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది చంచలమ్మ.